మానవ రూపంలో ఉన్న భగవంతుడు అవతార్ మెహర్ బాబా అని శ్రీకాకుళం మెహర్ బాబా ఆలయ కమిటీ అధ్యక్షులు, ప్రముఖ సామాజిక సేవకులు గుడ్ల సత్యనారాయణ అన్నారు. మానవాళి మనుగడకు మౌనమే సరైన మార్గమని నమ్మిన వ్యక్తి మెహర్ బాబా అని కొనియాడారు. భగవంతుణ్ణి ఆరాధించాలి, ప్రేమించాలి అంటే మౌనమే సరైన మార్గమని మెహర్ బాబా భావించి ఎన్నో ఏళ్లుగా మౌన దీక్షలో ఉన్నారని చెప్పారు. సోమవారం శ్రీకాకుళం నగరంలో బెహరా మనోవికాస కేంద్రంలో మానసిక వికలాంగుల సమక్షంలో వాకర్స్ ఇంటర్నేషనల్ మాజీ గవర్నర్ గుడ్ల సత్యనారాయణ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ముందుగా మానసిక వికలాంగుల మధ్యలో మెహర్ బాబా చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరూ ఆనందంగా ఉండాలని, అందులో మనం ఉండాలనే విషయాన్ని గుర్తు చేసిన మెహర్ బాబా ఈ యుగంలో మానవ రూపంలో అవతరించిన భగవంతుడని కొనియాడారు. భారతీయ ఆధ్యాత్మిక గురువు మెహర్ బాబా అని అన్నారు. సమాజంలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందుకు ప్రతి ఒక్కరూ ప్రేమతో మెలగాలని, దేవాలయాలకు వెళ్లి పూజలు, అభిషేకాలు, అర్చనలు చేస్తే మానసిక ప్రశాంతత రాదని, అందరినీ ప్రేమతో చూడాలని, అందరి అభిమానాన్ని పొందాలని, సామాజిక సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టాలని ఆయన స్పష్టం చేశారు.
మన వాకర్స్ కమిటీ సభ్యులందరి సమక్షంలో ఆ వికలాంగ హాస్టల్ ఏర్పాటు చేసుకున్నారు. ముఖ్యంగా వాళ్ళకి ఈరోజు ఉదయాన్నే అల్పాహారం ఇస్తూ ఇక్కడ ఈ మనోవికాస్ కేంద్రం డెవలప్మెంట్స్కి సంబంధించి ఈ టైల్స్ ఇతరత్ర వ్యవహారాల్లో మహేశ్వర్ ఇప్పటికే ఒక 20,000 రూపాయలు ఇచ్చి ఉన్నారు. ఈ విధంగా సమాజంలో ఉండే ముఖ్యంగా ఈ నగరవాసులందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ మానసిక వికలాంగుల్ని మనం చేయూతనివ్వాలి అనే ఉద్దేశం ప్రతి వ్యక్తికి ఉండాలంటే తప్పనిసరిగా ఇక్కడ వాళ్ళ జన్మదినాన్ని, పెళ్లి రోజున జరుపుకొని కాస్త ఆ రోజైనా వాళ్ళకు ఒక చక్కని విందు భోజనాలు లేదా ఇతరత్ర కల్పించి ఈ మనోవికాస్ కేంద్రం అభివృద్ధిలో కూడా ప్రజలందరూ భాగస్వాములు కావాలని, తద్వారా వాళ్ళ మానవ జీవితాన్ని సార్థకం చేసుకోవాలని కోరుకుంటూ.
అది ప్రతిరోజు, ప్రతి సంవత్సరం కూడా నా పుట్టినరోజు ఈ మెహర్ బాబా సమక్షంలో బెహరా మనోవికాస్ కేంద్రంలో మెహర్ బాబాను పెట్టి పూజ అంటే ఈ పూజలు చేసి ఈ మెహర్ బాబా పిల్లలకి ఏదో ఒక అంటే వీళ్ళు మానసిక వికలాంగులు చూస్తే ప్రతి ఒక్కరు కూడా మరి మనసు చెలించిపోద్ది. ఒక మానసిక వికలాంగుడు మన ఇంట్లో ఉంటే మనం సేవ చేయలేం. అలాంటి 74 మందికి వీళ్ళు సేవ చేస్తున్నారంటే అది ఎంతో మరి వాళ్ళు ఎంతో అంటే అదృష్టవంతులు కాదు, వాళ్ళు చేసే సేవకి భగవంతుడు ఎంతో వాళ్ళు కాపాడతారు.
బెహ్రా మనో వికాస్ కేంద్రంలో ఈ బర్త్డే చేసుకోవడం జరిగింది. వారందరికీ ఫుడ్ ఇవ్వడం కాక వారికి అవసరమైన టైల్స్ కావాలంటే ఆయన కూడా ఉదార స్వభావంతో ఇవ్వడం జరిగింది. మరి ఆయన వాకర్స్ ఇంటర్నేషనల్లో అలాంటి వ్యక్తి ఉండడం మాకు అందరికీ గర్వకారణం. మరి ఇలాగా ప్రతి ఎవరి బర్త్డే అయినా సరే ఇక్కడ చేసుకుంటే అది మనకి సంతోషంగా ఉంటుంది, వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. కనుక ఆ విధంగా ఫ్యూచర్లో ఎవరి బర్త్డేలైనా ఇక్కడ చేసుకొని వాళ్ళకి హెల్ప్ చేసినట్టు, మనకి సంతోషంగా ఉన్నట్టు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.